శరణమయ్యప్ప, శ్రీమాత్రే నమః. ప్రేక్షక మిత్రులందరికీ కూడాను శుభాకాంక్షలు. అందరూ కూడా దీపావళి పండుగను, కార్తీక మాసాన్ని ఆస్వాదించే ఒక శుభ తరుణంలో నవంబర్ 2024 ద్వాదశ రాశులకి ఎలా రాశి ఫలితాలు ఉన్నాయని మనం చూడబోతున్నాం. ఈ రాశి ఫలితాలన్నీ కూడాను ఎవరికి వాళ్ళు ఈ నెల నాకు ఎలా ఉండబోతుంది, వ్యాపారం ఎలా ఉంటుంది, ఉద్యోగం ఎలా ఉంటుంది, చదువు ఎలా ఉంటుంది, నా రియల్ ఎస్టేట్ రంగం ఎలా ఉంటుంది, లేదా వృత్తిపరంగా నాకు ఎలా ఉంటుంది, కళాకారులకు ఎలా ఉంటుంది, ఒక తపన, ఒకటి తెలుసుకోవాలని ఒక తపన. దీన్ని మనం అన్ని రకాలుగా గోచార గ్రహస్థితులు అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని మనం చెప్తున్నాం. ఈ యొక్క గోచార గ్రహస్థితి ప్రకారం మీ యొక్క జాతకానికి ఒక 40% వర్తిస్తుంది. మీ వ్యక్తిగత జాతకం ద్వారా, సంపూర్ణ జాతకం ద్వారా 100% మీరు తెలుసుకోవచ్చు. మీ వ్యక్తిగత జాతకాని కోసం మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి గురువుల్ని సంప్రదించండి. జాతకం అనేది పడుతున్న వర్షానికి ఒక గొడుగే కానీ జాతకం జీవితం కాదు. మీ యొక్క జీవితాన్ని భగవంతుడు లిఖితం ఎప్పుడో రాసేశాడు. ఇది మీ నడుస్తున్న దారిలో ఏదైనా స్పీడ్ బ్రేకర్స్ వస్తే ఎలా ఉంటుందని తెలుపబడేదే ఈ నెలసరి జాతకం. ఆ గ్రహాలన్నీ ఎలా మారుతున్నాయి, ఎలా ఉంటుందని చెప్పడం జరుగుతుంది. మా ద్వారా తెలుసుకోవాలనుకున్న వాళ్ళు దయచేసి టైం పరిపాలన చేసుకోండి. అర్ధరాత్రులు కాల్ చేయకండి, ఇల్లీగల్ అఫర్స్ అడగకండి, ఫైనాన్షియల్స్ గురించి అడగకండి, మీ వ్యాపారం ఎలా ఉంటుంది, జీవితం ఎలా ఉంటుంది, ఇవన్నీ అడగండి. వాట్సాప్ మాత్రమే చేయాలి, ఫోన్ దయచేసి చేయకండి. మేము వాట్సాప్ చూసిన తర్వాత మీకు కాల్ చేస్తాం. శరణమయ్యప్ప. జ్యోతిషాస్త్రీత్యా ద్వాదశ రాశుల్లో 8వ రాశి అయినటువంటి వృశ్చిక రాశి మిత్రులారా, మీరు విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలకు జన్మించిన మీరు వృశ్చిక రాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ నవంబర్ 2024 మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయనంటే, ప్రధాన గ్రహాలు రాహు స్థానం అనుకూలంగా లేదు, బృహస్పతి సప్తమ స్థానంలో ఉన్నాడు, శని 4వ స్థానంలో మీకు ఉద్యోగ ఒత్తిడి మరియు పనిలో సవాలు కలిగించే అవకాశాలు ఉన్నాయి. బృహస్పతి 7వ ఇంటికి ఉండు, కేతువు 11వ ఇంట్లో అనుకూలంగా ఉన్నాడు. ధన ప్రవాహం గణనీయంగా పెరిగే అవకాశాలు ఉన్నాయి. కొత్త ఇల్లు, వాహనం కొనుగోలు చేసే అవకాశం బాగా ఉంది వృశ్చిక రాశి వారికి. వివాహ ప్రయత్నాలు సఫలీకృతం అవుతుంది. పెండ్లి కుమారులు, కూతుర్లు మంచి స్థాయిలో ఉంటారు. కొందరికి సంతానం కలిగే అవకాశాలు ఉన్నాయి. విడిపోయిన భార్యాభర్తలు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ప్రేమికులకి ప్రేమ వివాహం అయ్యే అవకాశాలు ఉన్నాయి. బంధుమిత్రులు రాక ఇంట్లో సంతోషకరమైనటువంటి వాతావరణాన్ని సృష్టిస్తుంది. అప్పుడప్పుడు కుటుంబంలో చిన్న చిన్న చికాకులు ఏర్పడతాయి. భార్యాభర్తలు చాలా అన్యోన్యంగా ఉంటారు. చక్కగా విదేశీ యానం వెళ్ళే అవకాశాలు ఉన్నాయి, లేదా తీర్థయాత్ర వెళ్ళే అవకాశాలు బాగా ఉన్నాయి.
బంధుమిత్రులు మాట్లాడేటప్పుడు ఓపికగా ఉండండి. కుటుంబ విషయాల్లో అతిగా జోక్యం చేసుకోకండి. ఇతరుల జోక్యం అనుమతించకండి. ఎప్పటికీ రాదని మీరు అనుకోనున్న రుణం ఎన్నో రోజులుగా మీకు రావాల్సిన డబ్బు అలా మిగిలిపోయింది, అది వచ్చే అవకాశాలు ఉన్నాయి. పాత అప్పులు మీరు తీర్చే అవకాశాలు ఉన్నాయి. ఏమైనా కోర్టు కేసులు ఏమైనా ఉంటే అవన్నీ కూడా తొలగిపోయి అద్భుతంగా జడ్జిమెంట్ వస్తుంది. ఉద్యోగులకి కొందరికి స్థాన మార్పు, బదిలీ ఉండొచ్చు. కార్యాలయంలో ఉన్నతాధికారులతో ప్రశంసలు పొందుతారు. లేదా మీరు చేసినటువంటి ఒక పనికి ఒక మంచి అవార్డ్స్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇది ప్రైవేట్ అండ్ ఉద్యోగం ఇరువురికి, ప్రభుత్వం ఇద్దరికి ఉంటుంది. ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ నెల ఆఖరిలో మంచి జరుగుతుంది. వ్యాపారంలో లాభాలు ఊహించిన దానికంటే ఎక్కువ జరిగే అవకాశాలు ఉన్నాయి. రహస్య శత్రువుల నుండి అప్పుడప్పుడు మీరు ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈ నెల ఇల్లు లేదా వాహనం కొనుగోలు చేసే అవకాశాలు 100కు 1000% ఉంది. డబ్బు పెట్టుబడి పెట్టుకునేవారు మొదటి 2 వారాల్లో చేయవచ్చు. మూడో వారం నుంచి ఆదాయం బాగా పెరుగుతుంది. ఈ నెలలో వ్యాపారంలో కొత్త వ్యాపారాలు ప్రయత్నం చేసేవారికి ఇది ఒక మంచి సమయం చెప్పచ్చు. ఉద్యోగం చేస్తున్న మహిళలకి, వ్యాపారం చేస్తున్న మహిళలకి ఇది ఒక మంచి సమయం అని కూడా చెప్పచ్చు. కుటుంబ సభ్యులు స్త్రీలకు మంచి గౌరవాన్ని ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులు ఉన్నత స్థాయికి చదువుకునే స్థితిలో ఉండొచ్చు. ఆరోగ్యం పెద్దగా సమస్యలు ఉండకపోవచ్చండి. రాజకీయ నాయకులకి ఇది యోగ కాలం అని కూడా చెప్పచ్చు. షేర్ మార్కెట్ చాలా కలిసి వస్తుంది. మీడియా రంగం వారికి చాలా బాగుంటుంది. IT రంగంలో ఉద్యోగం చేస్తున్నటువంటి వారికి ఇది చాలా బాగుంటుంది. వ్యవసాయదారులకు కూడా ఇది మంచి రోజు, మంచి రోజులు అని చెప్పచ్చు. ఈ నవంబర్ నెలలో మీకు లక్కీ చేసే నంబర్స్, డేస్ ఏమైనా ఉన్నాయా, రోజులు ఏమైనా ఉన్నాయంటే 1వ తారీఖున, 3వ తారీఖున, 6వ తారీఖున, 10వ తారీఖున, 13వ తారీఖున మీకు చాలా బాగుంటుందని కూడా చెప్పచ్చు. చంద్రాష్టమం నవంబర్లో 18వ తారీఖు నుండి మొదలు పెడితే 20వ తారీఖున ఉదయం వరకు చంద్రాష్టమం ఉంటుంది. కాస్త ఈ 2.5 రోజులు చాలా జాగ్రత్తగా ఉండండి. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన ఎక్కువ చెయ్యండి. పఠించవలసినటువంటిది సుబ్రహ్మణ్య భుజంగాన్ని పఠించండి. షణ్ముఖ కవచం లాంటిది పఠించండి. శనివారాల్లో ఆంజనేయ స్వామిని పూజించండి. గురువారం దక్షిణామూర్తికి దీపం వెలిగించండి. కార్తీక మాసం కాబట్టి మీ వయసు ఎంత ఉందో అన్వేయండి. అతి శక్తివంతమైనటువంటి కరుంగాళి మాలను ధరించండి. ఆరోగ్యంగా, ఐశ్వర్యంగా, గ్రహదోషాలన్నీ తొలగి అద్భుతంగా ఉంటారు. ఇంకనూ మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటే ఈ కింద ఉన్నటువంటి నంబర్కి మీ యొక్క date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. విజయోస్తు. శరణమయ్యప్ప. మొట్టమొదటిసారి మాల వేసుకునే వాళ్ళకి ఎన్నో అనుమానాలు ఉంటాయి. ఆ మాల వేసుకునే వారికే కాకుండా ఆ మాల వేసుకునే స్వామి వారి యొక్క ఇంట్లో వాళ్ళకు కూడా ఎన్నో అనుమానాలు ఉంటాయి. వారిని అన్నింటినీ తీర్చే విధంగా కొన్ని ప్రశ్నోత్తరాలతో మనం ముందుకెళ్తాం. మాలాధారణ యొక్క విశిష్టత ఎంత అద్భుతమైనటువంటి ప్రశ్న. ఈ మాలాధారణ ఎవరు వేసుకోవాలి, ఏ వయసు వాళ్ళు వేసుకోవాలి, ఈ మాలాధారణ యొక్క విశిష్టత ఏంటి, ఎలా వేసుకోవాలి, దీన్ని మనం ఇప్పుడు క్లుప్తంగా తెలుసుకుందాం. ఈ అయ్యప్ప స్వామి వారి యొక్క మాల ఏమని చెప్తున్నాం? జ్ఞానముద్రాం శాస్త్రముద్రాం గురుముద్రాం నమామ్యహం.
వనముద్రాం శుద్ధముద్రాం రుద్రముద్రాం నమామ్యహం. శాంతముద్రాం సత్యముద్రాం వ్రతముద్రాం నమామ్యహం. శబర్యాచల సత్యేన ముద్రాం పాదు సదాపి మే. గురుదక్షిణయాత్ పూర్వం తస్యానుగ్రహకారిణే శరణాగత ముద్రాఖ్యం ద్వన్ముద్రాం ధారయామ్యహం. చిన్ముద్రాం కేచరీముద్రాం భద్రముద్రాం నమామ్యహం. శబర్యాశ్రమ ముద్రాయై నమస్తుభ్యం నమో నమః. స్వామి అయ్యప్ప, జ్ఞానమును ప్రసాదించే, వైరాగ్యమును ప్రసాదించే మీ యొక్క ముద్రమాలను గురుముఖదా స్వీకరిస్తున్నాను. ఈ క్షణము నుండి అసత్యము పలుకను, సత్యమే పలికెదను. మధువు మాంసములను స్వీకరించను. స్త్రీలను, పిల్లలను, పెద్దవాళ్ళని గౌరవంతో ఉంటాను. మధుమాంసములు స్వీకరించను. సదా సర్వకాల సర్వావస్థల యందు మీ నామస్మరణ ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప తారక మంత్రాన్ని జపం చేస్తూ బ్రహ్మచర్య దీక్షను పాటిస్తూ స్వామి అని పిలువబడే నీ నామానికి ఏ విధమైనటువంటి ఆటంకం కళంకం కలగకుండా నా దీక్షను నిర్వర్తిస్తానని ప్రమాణము చేస్తున్నాను. గురు దక్షిణయాత్ పూర్వం మా గురుగారిని సత్కర్మలతో ఉన్నటువంటి పూజలు చేస్తున్న మా గురుగారికి గురుదక్షిణ సమర్పించి వారి దగ్గర నుంచి నేను ఈ యొక్క దీక్ష తీసుకుంటున్నాను అని చెప్పి ప్రమాణం చేసి దీక్ష తీసుకోవాలి. ఇది దీక్షలో ఒక మాలాధారంలో ఒక విశిష్టత. మరి ఎవరెవరు తీసుకోవాలి అనుకుంటే, మీరు మాల వేసుకోవాలి అనుకుంటే మనం నమ్మిన వాళ్ళు, మనల్ని నమ్మిన వాళ్ళని పర్మిషన్ అడగాలి. మనం నమ్మిన వాళ్ళు ఎవరు? తల్లి తండ్రులు, మనకు జన్మనిచ్చిన వాళ్ళు. మనల్ని నమ్మిన వాళ్ళు మన భార్య పిల్లలు. వాళ్ళ దగ్గర ముందు కూర్చొని మాట్లాడుకోవాలి, నేను అయ్యప్ప స్వామి వారి దీక్ష తీసుకోబోతున్నాను, మీరందరూ కూడా సహకరించాలి అని. ఓకే, మాల వేసుకోవడానికి పర్మిషన్ దొరికింది. ఎప్పుడు మాల వేసుకోవాలి? ఒక 2 రోజుల అవతల, 3 రోజుల అవతల మనం మాల వేసుకుంటున్నామంటే ఈ 2-3 రోజుల క్రితం వరకే ఈ యొక్క కటింగ్, షేవింగ్ అవన్నీ చేసేసుకోవడము, మధుమాంసాలకి దూరంగా ఉండడము, మీ యొక్క వేసుకోవాలనుకున్న మాలను తీసుకుపోయి చక్కగా శుభ్రం చేసి కడిగి పెట్టేసుకోవడము, మాలాధారణ కావాల్సినటువంటి బట్టలు, నల్ల బట్టలు అవన్నీ కూడాను రెడీ చేసి పెట్టేసుకోవడము, ముందు రోజే గురుగారి దగ్గరికి పోయి పర్మిషన్ తీసుకొని, గురుగారు రేపు ఉదయం దీక్షకు వస్తున్నాను, మీరు ఎన్నింటికి రమ్మంటున్నారని చెప్పి వారి దగ్గర పర్మిషన్ తీసుకోవడము, ఇలాంటివన్నీ కూడా చేయాలి. సరే, మాల కూడా వేసేసుకున్నాము. మరి ఆ రోజు వచ్చేసింది, మాల వేసేసుకున్నాం. గురుగారి దగ్గరికి వెళ్ళి పాద నమస్కారం చేసి, స్వామి నేను ఈరోజు దీక్ష తీసుకుంటున్నా అని చెప్పేసి ఆ స్వామి వారి యొక్క దీక్షను, స్వామివారి యొక్క అనుక్షణం స్వామివారి నామస్మరణతో దీక్ష తీసుకోవాలి. శరణమయ్యప్ప.